Bhaskars area YouTube channel కు స్వాగతం. త్వరలోనే పోస్టల్ డిపార్ట్మెంట్ లో ముప్పై ఐదు వేల దాకా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కాబోతోంది. కాబట్టి మంచి మార్కులతో పదవ తరగతిలో ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉంటాయో అటువంటి వారంతా కూడా సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. Postal Jobs నిరుద్యోగులకు గుడ్ న్యూస్. ముప్పై ఐదు వేల పోస్టల్ ఉద్యోగాలకు త్వరలోనే నోటిఫికేషన్. ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ నిరుద్యోగులకు భారీ శుభవార్తను అందజేస్తోంది. దాదాపు ముప్పై ఐదు వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి అంటే, ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ నిరుద్యోగులకు భారీ శుభవార్తను అందజేస్తోంది. దాదాపు ముప్పై ఐదు వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ ను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ పోస్టల్ సర్కిల్స్ లో ఈ ఖాళీలను భర్తీ చేస్తారు. gramin dak sevak పోస్టులకు అర్హులైన నిరుద్యోగుల నుంచి పోస్టల్ శాఖ దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. అయితే ఈ నోటిఫికేషన్ ఎప్పుడో విడుదల కావాల్సి ఉండగా ఎలక్షన్ కోడ్ కారణంగా వాయిదా పడింది. అయితే ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలో ఈ నోటిఫికేషన్ విడుదల కానుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా దాదాపు ముప్పై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. ఈ పోస్టులకు దరఖాస్తు చేయాలంటే అభ్యర్థులు పదవ తరగతి పూర్తి చేసి ఉండాలి. ఎంపిక విధానం కూడా పదవ తరగతి మార్కుల ఆధారంగా ఉంటుంది. పదో తరగతిలో ఎక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థులను ఈ పోస్టులకు ఎంపిక చేస్తారు. దరఖాస్తు చేసే అభ్యర్థుల యొక్క వయసు పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. ఇక ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్లు, ఓబీసీలకు మూడేళ్లు, దివ్యాంగులకు పదేళ్ల గరిష్ట వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా bpm, abpm అంటే అసిస్టెంట్ branch post master వంటి పోస్టును భర్తీ చేస్తారు. ఎంపికైన అభ్యర్థులకు నెలకు వేతనం పదివేల నుంచి పన్నెండు వేల వరకు ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలకు అధికారిక వెబ్సైట్ అయినటువంటి H T T P S colon double slash India post G D S online dot gov dot in అనే వెబ్సైట్ ని సందర్శించి పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. గతేడాది యాభై వేలకు పైగా జీడీఎస్ పోస్టులను భర్తీ చేశారు. మరి ఇప్పుడు త్వరలోనే ముప్పై ఐదు వేలకు పైగా పోస్టులతో మరి ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ ఇవ్వబోతోంది. కాబట్టి మరి పోస్టల్లో ఉద్యోగం సాధించాలనేటటువంటి వారు ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూడవచ్చు. మరి ఇది ఇండియా పోస్టల్లో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.